యథా రాజా తథా ప్రజ అంటారు. అంటే రాజు ఏ విధంగా ఉంటే ప్రజలు అదే విధంగా ఉంటారని. దీన్ని కొంచెం మనం మార్చుకున్నట్లయితే ఇది రాజుల కాలం కాదు కాబట్టి ప్రతి ఇంటికి వాళ్ళ తల్లిదండ్రులే రాజులు, అలాగే ప్రజలు అన్నవాళ్ళు పిల్లలు. అంటే ఈ విధంగా చూసుకున్నట్లయితే తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటే పిల్లలు అదే విధంగా ఉంటారని అర్థం. దీన్ని నేను ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, ఒక అతను ట్రాఫిక్ పోలీస్ దగ్గరికి వెళ్ళి ఫైన్ ఇస్తాడనమాట. ఎందుకండి ఫైన్ ఇస్తున్నారు అంటే, నేను ఇందాకే ట్రాఫిక్ సిగ్నల్ క్రాస్ చేశానండి, అందుకే ఫైన్ ఇస్తున్నాను అంటాడు. అప్పుడు అతను ఇలా అడుగుతాడు, నిన్నెవరూ చూడలేదు కదా, అలాగే సీసీ కెమెరాలు కూడా లేవు కదా, నువ్వు నాకు ఎందుకు ఫైన్ ఇస్తున్నావు అంటే, ఒకడు చూశారండి అంటాడు. నా కొడుకు చూశాడండి, తల్లిదండ్రులను చూసే కదా పిల్లలు నేర్చుకుంటారు. ఒకవేళ నేను నా ఈ తప్పును సరిదిద్దుకోకపోతే రేపు ఈ సిచ్యువేషన్ నా కొడుకు వచ్చినప్పుడు తను కూడా రాంగ్ డిసిషనే తీసుకుంటాడు. కాబట్టి నేను నా తప్పును సరిదిద్దుకున్నాను అని ఆ పోలీస్ అతను చెప్పడం జరుగుతుంది. దీనిని బట్టి మనకి ఏమర్థమైంది? తల్లిదండ్రులను చూసే కదా పిల్లలు నేర్చుకుంటారు. అంటే తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటే పిల్లలు కూడా అదే విధంగా ఉంటారని. అందుకే బైబిల్లో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది, బాలుడు నడవలసిన త్రోవను తనకు బాల్యంలోనే నేర్పించండి అనే విషయాన్ని బైబిల్ తెలియజేయడం జరుగుతుంది. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడంలో ఎలాంటి యూజ్ లేదు. అలాగే చిన్నప్పటి నుంచి పిల్లల్ని సరైన మార్గంలో పెంచకుండా పెద్దయ్యాక వాళ్ళు చేసే పనులను చూసి బాధపడడంలో కూడా ఎలాంటి యూజ్ లేదు. కాబట్టి చిన్నప్పటి నుంచి పిల్లలను గ్రంథాల వెలుగులో పెంచండి, ఒక నైతికమైన పౌరునిగా తీర్చిదిద్దండి.